నాకు తెలుగులో అమ్మాయిలు వచ్చి సినిమా చేయట్లేదని చాలా బాధగా ఉంది.
ఇటువంటి సూక్ష్మమైన విషయం అనేది అంటే రాజుల్లాగా ఉండే ఈ పెద్ద పెద్ద హీరోలకి, డైరెక్టర్లకి, ప్రొడ్యూసర్లకి, ఈ వాళ్ళందరూ పెద్ద పెద్ద వాళ్ళందరికీ తెలిసి ఉండొచ్చు అని నేనేం అనుకోవడం లేదు. అది చాలా కష్టమైన విషయం. అసలు అసలు కారణం ఏంటంటే ఒక ఇరవై సంవత్సరాల క్రితం జరిగిన ఒక సందర్భం అనేది నేను చెప్తాను. అంటే మా మా ఫ్రెండ్ ఒకడు షూటింగ్కి అనేది వెళ్ళాడు. ఏంటంటే అప్పట్లో ఆంధ్ర యూనివర్సిటీలో షూటింగ్ అనేది జరుగుతుంటే వెళ్ళాడు అక్కడ షూటింగ్కి. ఆ తర్వాత షూటింగ్ నుంచి వచ్చిన తర్వాత తను మాట్లాడే విషయం ఏంటంటే కొంచెం బాధ అనిపించింది అన్నాడు. అమ్మాయిల్ని ఏ విధంగా ట్రీట్ చేస్తున్నారు, అమ్మాయిల్ని ఏ విధంగా చూస్తున్నారు అనేది అని అన్నారు. అంటే దీని అర్థం బట్టి ఏమర్థమైందని అంటే ఇలాగ షూటింగులు జరుగుతునేటప్పుడు చుట్టుపక్కల జనాలందరూ, అది ఎస్పెషల్లీ తెలుగువారు తెలుగువారు అందరూ కూడా కొంచెం పల్లెటూరు నుంచి వచ్చిన వాళ్ళైనా వాళ్ళకి కొంచెం తెలివితేటలు అనేవి ఉంటాయి. అయితే వీళ్ళ యొక్క ప్రవర్తన అనేది ఏ విధంగా మరి ప్రవర్తించారో మరి అది ఏంటంటే అది మనసులోని బాగా నాటుకుపోయింది. ఇరవై సంవత్సరాల ముందు నేను వినింది నా మనసులో అలా నాటుకుపోయింది. ఇదే విధంగా ఇప్పుడు మీరు ఆలోచిస్తే ఇప్పుడు ఉండే ప్రస్తుత ఇండస్ట్రీకి రావాలనుకున్న అమ్మాయిలు కానీ యంగ్ అమ్మాయిలు కానీ వాళ్ళ తల్లిదండ్రులు అనేవాళ్ళు ఎప్పుడైనా ఏదో ఒక సందర్భంలో ఇటువంటివి షూటింగ్లని ఇలాగని వీళ్ళ యొక్క ప్రవర్తనని చూసే ఉంటారు. అది మనసు మీద చాలా అది చెరపలేని ముద్ర అనేది పడుతుంది. ఇప్పటికైనా ఈ రోజుకైనా సరే ఏవైనా షూటింగ్లు అనేవి జరుగుతునేటప్పుడు మీరు ఆ స్టూడియోలో ఏం చేస్తారనేది ఎవరికి అవసరం లేదు. కానీ బయటకు వచ్చేటప్పుడు కొంచెం అది ఎస్పెషల్లీ ఏంటంటే హీరోయిన్లోనే కాకుండా కొంచెం కింద వారిని ఏ విధంగా గౌరవించాలి, ఎలాగ గౌరవించాలని కొన్ని సూత్రాలు రాసుకుంటే మంచిది. గౌరవం అనేది ఉండాలండి, అది ముఖ్యం, చాలా ముఖ్యం. తెలుగు అనేవారు శాస్త్రాలన్నీ తెలుసు, పల్లెటూరులో ఉంటారు కానీ వాళ్ళకి అంటే ఫ్యాన్స్ అని ఇదని రకరకాల పనులు చేస్తారు కానీ తెలివితేటలు అనేవి ఉన్నాయి. అది మీరు కొంచెం ఆలోచించండి. అమ్మాయిలు అనే వాళ్ళకి గౌరవం అనేది ఇవ్వాలి. ఫారెన్ నుంచి కల్చర్ అండి, వాళ్ళకి ఫారినర్స్కి అది వాళ్ళు తెలుగువారు కాదు కదా, వాళ్ళకి అది ఎలాగా అమ్మాయిలకి గౌరవం ఇవ్వాలనేది తెలీదు. అక్కడి నుంచి ఇక్కడ టెక్నాలజీస్ అన్నీ తీసుకొచ్చేటప్పుడు ఈ విధంగా జరుగుతుంది. రెండో విషయం ఏంటంటే పంతొమ్మిది వందల తొంభై ఆ సమయం నుంచే ఈ విదేశీ టెక్నాలజీస్ అన్నీ రావడం మొదలుపెట్టాయి. ఎనభై తొంభై ఆ టైం అంటే తొంభై రెండు వేలు రెండు వేల పది రెండు వేల ఇరవై ఈ నలభై సంవత్సరాల పాటు చాలామంది చూసే ఉంటారు ఈ షూటింగ్లు ఏ విధంగా మీరు అమ్మాయిలందరినీ ట్రీట్ చేస్తారు, చూస్తారు, ఆ విధంగా అవన్నీ చూసే ఉంటారు. అవి వాళ్ళ మీద చాలా భయంకరమైన ముద్ర అనేది పడుతుంది. ఇరవై సంవత్సరాల ముందు నా స్నేహితుడు చెప్పిన విషయం ఇప్పటికీ నాకు గుర్తుందంటే మరి తన మనసులోని పడిన ఏంటో మరి తెలీదు. అది ఏంటంటే కొంచెం వీళ్ళు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. హీరోలు అనేది కాదు, డైరెక్టర్లు, అసిస్టెంట్ డైరెక్టర్స్, అక్కడ పనిచేసే వాళ్ళు ఏ విధంగా ప్రవర్తిస్తారు అనేది చాలా జాగ్రత్త అనేది తీసుకోవాలి. అది కొంచెం కేర్ తీసుకుంటే ఇప్పుడు మీరు అనుకునేవన్నీ సాధించవచ్చు. ఇదేంటంటే దీనికి చాలా డిసిప్లిన్ అనేది కావాలి. అది ఏంటంటే అది చాలా ఉన్నతమైన స్థాయి అనేది ఉండాలి. అప్పుడు ఆ ఉన్నతమైన ప్రమాణాలు అనేవి ఉండాలి. అటువంటి ప్రమాణాలు అనేవి మీరు పాటించగలిగినప్పుడు అప్పుడు మీరు అనుకునే ఇటువంటి విషయాలన్నీ కూడా జరుగుతాయి, బాగా చాలా బాగా జరుగుతాయి. మీరు ప్రయత్నాలు అనేవి చేస్తున్నారు కానీ ఇది కొంచెం చాలా కష్టం. మరి ఏ విధంగా రిపేర్ చేయాలి, ఎలా చేయాలి అనేది కూడా చెప్తాను. అది ఏంటంటే కొంచెం అచ్చ తెలుగులో మాట్లాడడం, అది అక్కడ ఫారెన్ పద్ధతులు కాకుండా కొంచెం మన భా భారతదేశ పద్ధతులతో పేరు పెట్టి పిలవడం, గౌరవంగా గారు అండి అనే పదాలు వాడడం. ఇంకోటి ఏంటంటే చూసే చూపులోని కొంచెం మార్పు అనేది, అంటే కొంచెం కింద యాక్టర్లు, చిన్న యాక్టర్స్, అమ్మాయిలు, చిన్నోళ్ళు అని చెప్పేసి ఆ చిన్న చూపు కాకుండా కొంచెం గౌరవార్థకమైన చూపు అనేది ఉండడం. ఇవి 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 ఇదేంటంటే ఇది మొదలు ఇది మొదలు పెట్టడానికి అనమాట. మీకు అటువంటి ఏమైనా ఇన్సిడెంట్స్ ఏమైనా చూస్తే మీరు ఆ కామెంట్ సెక్షన్లో పెట్టండి. మిగిలిన వాళ్ళందరూ కూడా చూస్తారు మిగిలిన వాళ్ళందరూ కూడా చూస్తారు. ఇటువంటి వీడియో అనేది ఇంత పెద్ద వాళ్ళకి చేరాలంటే కొంచెం ఎక్కువ షేర్ చేయాలి.